Hello everyone, welcome back to my channel Lovely Brothers Home Cooking. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి
ఇదిగోండి, ఇది తర్వాణి గింజి అనమాట. ఇది నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. ఇదిగోండి, ముందైతే ఇలాగా వడపోసుకొని తీసుకోవాలి. ఇందులో ఎటువంటి అన్నం మెతుకులు కానీ లేదంటే పైన మేగడ కడుతుంది కదా, ఆ మేగడ కానీ ఉండకుండా ఉండడానికి ఇలాగా వడపోసి తీసుకోవాలి. ఈ తర్వాణి గింజి పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. పుల్లగా లేకపోతే మనం నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. అది ఎప్పుడు వేసుకోవాలనేది నేను చెప్తాను. చూసారు కదా, ఇప్పుడు ఇలాగా వేసుకొని మనం దీన్ని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి. మనం ఇందులో ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేసుకో అవసరం లేదు. పుల్లగా ఉంది, మేము ఇంత పుల్లగా తినము అనుకునే వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ రెసిపీ పుల్లగా ఉంటేనే బాగుంటుందంటండి. ఇదిగోండి, ఇప్పుడు అందులో టేస్ట్కి సరిపోయినంత ఉప్పు కూడా యాడ్ చేశారు. ఈ రెసిపీ అయితే మా అమ్మమ్మతో చేపిస్తున్నానండి. అలాగే అందులో కొంచెం పసుపు కూడా వేసుకున్నారండి. హాఫ్ టీ స్పూను పసుపు కూడా వేసుకున్నారు. ఇలాగా పసుపు కూడా వేసుకున్న తర్వాత అందులోనే కారం కూడా వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నారు. ఇదిగోండి, 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నారు. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకున్నారు. ఇవి కొంచెం మరగాలండి. మనకి చారు మరుగుతున్నప్పుడు నొరగ వస్తుంది కదా ఫస్ట్ స్టార్టింగ్లో, అలాగా ఇది కూడా నురగ వస్తుంది. ఆ నురగ వచ్చేంత వరకు మనం దీన్ని మరిగించుకోవాలి. దీంతో రసం కూడా పెట్టుకుంటారండి ఈ తర్వాణి జావతో. తర్వాణి చారు అంటారు. అది నేను ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే ఈ తర్వాణి కుండని ఎలా పెట్టుకోవాలో కూడా నేను ఒక వీడియో చేశానండి. కావాలంటే ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇదిగోండి, మనకి ఇలాగా పొంగులాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ అయితే వేసుకోవాలి. ఈ రైస్ ఎలా వేసుకోవాలంటే, మనం రైస్ ఒక గ్లాస్ తీసుకుంటే తర్వాణి గెంజి ఉంది కదండి, అది 3 గ్లాసులు తీసుకోవాలి. ఓకేనా? మీరు 4 తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఇది జావ అన్నాం కదా, సో కొంచెం జావలాగా పల్చగా ఉండాలి కాబట్టి గెంజి మనం ఎక్కువ తీసుకోవాలన్నమాట.
రైస్ బాగా కుక్ అయిపోవాలి. ఇప్పుడు ఇవన్నీ రైస్ కూడా వేసి కలిపేసి బాగా కుక్ చేసుకుందామండి. ఇదిగోండి నిమ్మకాయని ఒక్క చెక్క నిమ్మకాయ తీసుకున్నామండి. ఎందుకంటే కొంచెం పులుపు ఉంది గింజి, అయినా సరే కొంచెం ఇంకొంచెం మా అమ్మమ్మ వేస్తుంది, కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుందని. మీరు చూసి అడ్జస్ట్ చేసుకోండి. అది తర్వాణి గింజ ఆల్రెడీ పుల్లగా ఉంటే కనుక మీరు పులుపు ఎక్కువ తినకపోతే కనుక మీరు వేసుకోకపోయినా పర్వాలేదు, అది ఆప్షనల్ మాత్రమే. ఇదిగోండి జావ అయితే చక్కగా మెత్తగా ఉడికిపోయింది, పక్కకు పెట్టేశారు. ఇప్పుడు దానికోసం పోపు వేసుకోవాలి. పోపు కోసం ఇలాగా ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నారు. ఒక 4 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఈ తర్వాణి గంజి, తర్వాణి చారు లేదా తర్వాన్లో ఉప్పు వాటర్ వేసుకొని కూడా తాగుతారండి పచ్చిగా. ఇదేంటంటే ఈ ఎండాకాలం కదండి, మనకి ఒంట్లో వేడి ఉండకుండా చలవ చేయడానికని ఇది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. మనకి జలుబు చేసిన జ్వరమైనా సరే ఇది తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత అందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఒక 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇప్పటి రోజుల్లో అయితే ఎవరికి ఈ తర్వాణి గెంజి గురించి తెలీదు, ఆల్మోస్ట్ చాలా తక్కువ మందికే తెలుసు. సో అందుకని నేను ఇలా హెల్త్ బెనిఫిట్ కోసమని పెడుతున్నానండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇదిగోండి కొద్దిగా మనకి అవి వేగిన తర్వాత మనం పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా వాము వేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. ఈ పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని మనం ఆ జావలోకి వేసుకొని బాగా కలిపేసుకోవడమే. మీ ఇంట్లో కనుక ఎవరైనా ఈ రెసిపీ తెలిసి మీరు ఎలా కుక్ చేసుకుంటుంటే కనుక మాకు కామెంట్స్లో మీరు ఎలా చేస్తారో మాకు కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఒకవేళ తెలియని వాళ్ళైతే కనుక ఈ రెసిపీని ఫాలో అయ్యి ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో పెట్టండి. ఇది అప్పటి రోజుల్లోది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మమ్మ వాళ్ళు కూడా ఇంట్లో కుండ పెట్టుకోలేదు, తీసేశారు. నాకైతే తెలియదండి, నేను మా అత్తగారింటికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది. సో నేను రీసెంట్గానే అమ్మ వాళ్ళ ఇంట్లో కుండ పెట్టానన్నమాట. నేను వీడియో చేశాను కదా, అదే కుండలో గింజండి నేను తీసుకొచ్చాను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. చేస్తున్నారు మా అమ్మమ్మ, లేదంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా గింజి లేదనమాట. ఇదిగోండి పోపు అయితే ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి వేసేసుకొని ఈ జావని బాగా కలిపేసుకోవాలండి.
ఈ తర్వాణి గెంజి పెట్టలేదు కదండి మా అమ్మమ్మ గారు, సో అప్పటి నుంచి చేయడం మానేశారు. మళ్ళీ ఇప్పుడు గెంజి తెచ్చి చేయమని నేను అడిగేసరికి చేస్తానన్నారనమాట. ఇది ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని మా తాతయ్య గారు కూడా వెయిటింగ్ అనమాట లీగల్గా. సో ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. వేడి వేడిగా వేసుకొని దాంట్లో నువ్వుల నూనె వేసుకొని తింటే ఆ టేస్ట్ సూపర్ అండి. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మీరు ఆల్రెడీ మీకు తెలిసి ఉంటే గనక ఈ రెసిపీ మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో మాకు కామెంట్స్ పెట్టండి. అంతేనండి, tasty tasty తర్వాణి జావా అయితే రెడీ అయిపోయింది. పక్క నుంచి మా తాతయ్య గారు అయితే చెప్తున్నారు, తర్వాణి జావా కాదు తర్వాణి పరవాన్నం అని చెప్పండి అని. అంటే అప్పుడు రోజుల్లో తర్వాన్తో చేసుకునే పరవాన్నం అంటారంట దీన్ని. సో అదండి మరి రెసిపీ అయితే సింపుల్గా టేస్టీగా అయిపోయింది. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మా తాతయ్య గారు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేస్తారు, వచ్చేయండి.
తర్వాణి జావా టేస్ట్ ఎలా ఉందో తినేసి మా తాతయ్య గారు చెప్తారు, చూడండి.
తర్వాత సూపర్గా ఉందమ్మా.
సూపర్గా ఉందమ్మా.
పులుపు అన్నీ కలిపి బాగా వండుకున్నాం.
ఏంటి సూపర్గా ఉందండి. నన్ను
అది వేడిగా ఉన్నా సరే ఇప్పుడు టేస్ట్ చేసి వేస్తున్నారు అర్జెంటుగా, అస్సలు ఆగట్లేదు. సూపర్.
సూపర్.
సూపర్గా ఉంది. అన్నీ ఉప్పు అన్నీ బాగా కమ్మగా ఉంది. మీరు చేసుకొని శుభ్రంగా తిని ఎలా వచ్చిందో మాకు చెప్పండి.
బాయ్.
బాయ్.
పక్క నుంచి మా అమ్మమ్మ కామెంట్స్ వింటున్నారు కదండి మా తాతయ్య మాట్లాడుతుంటే. మరి లేట్ ఎందుకు, మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.